అందరికీ నమస్కారం అండి. మనకు మంచి జరగాలంటే ఏం చేయాలి? ఈ రహస్యం చెప్పే ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. పచ్చపచ్చని పొలాలు, పచ్చపచ్చని అడవి, కొండలు, జలపాతాలు, ఇలాంటి ఒక ప్రదేశం మధ్యలో ఒక ఆశ్రమం నిర్మించుకున్న ఒక జ్ఞాని ఉంటాడు. పక్కనే చెరువు కూడా ఉంటుంది. చుట్టూ 13 గ్రామాల వాళ్ళు ఆ యొక్క ముని దగ్గర, ఆ జ్ఞాని దగ్గరకు వచ్చి వాళ్ళకున్న సందేహాలను తీర్చుకొని వెళ్తూ ఉంటాడు. ఎవరినైనా సరే ఏదైనా ఎవరికైనా ఒక సందేహం వచ్చింది అంటే ఈ జ్ఞాని దగ్గరకు వచ్చిన వెంటనే ఈ జ్ఞాని తీసుకొచ్చి ఆ చెరువు దగ్గర కూర్చోబెట్టి కొంచెం హితబోధ అనేది చేస్తాడు. ఆ హితబోధలో వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, వాళ్ళకి ఏదైతే పరిష్కారం కాని సమస్యలు ఉంటాయో వాటన్నిటికీ సమస్యలకు పరిష్కారం తెలిసే ఒక మార్గాన్ని చూపించి పంపిస్తూ ఉంటాడు ఆ జ్ఞాని. ఇలా ఉండగా ఆ రాజ్యం, ఆ 13 గ్రామాలను పాలించే ఒక రాజు, మంచి రాజు. ఆ రాజుకి ఒక కొడుకు కూడా ఉంటాడు. తండ్రి ఎంత మంచివాడో కొడుకు అంత జులాయిగా ఉంటాడు. ఎందువల్లంటే మా నాన్న రాజు, నాకున్న డబ్బు, ఈ యొక్క ఆస్తి పలుకుబడితో నేను ఏదైనా చెయ్యొచ్చు అనే విధంగా అతను ప్రవర్తిస్తూ ఉంటాడు. దీనికి సంబంధించే ఆ యొక్క రాజకుమారుడు తన రాజ్యంలోని పచ్చపచ్చని చెట్లని, ప్రదేశాలని అన్నీ నరికివేసి ఒక విలాస భవనాలను నిర్మించుకుంటూ ఉంటాడు. ఎక్కడ చూసినా పచ్చటి పొలాలను ఇది చేసేసి ఏదో ఒక నిర్మాణాన్ని నిర్మిస్తూ ఆట విలాసాలకు, తన సంతోషాలకు తగినట్టుగా నిర్మించుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా ఊరి జనాలు ఎవరైనా ఎదురొచ్చినా కూడా అస్సలు గౌరవం అనేది ఇవ్వడు. ఇలా రాజుగారి కుమారుడైనందువల్ల ఎవ్వరూ ఏమీ చెప్పలేకపోతూ ఉంటారు ఊరి ప్రజలు. కానీ రాజకుమారుని అరాచకాలు రాజుకి చెప్పలేక అందరూ సతమతమవుతూ బాధపడుతూ ఉంటారు. కానీ ఒకరోజు కొడుకు చేసే తప్పుడు పనులు, కొడుకు చేసే అన్యాయాలు అన్నీ రాజుకి తెలియవస్తుంది. ఎన్నోసార్లు చెప్పి చూస్తాడు రాకుమారుడికి, కానీ మారేటట్టు లేడు. ఈ విలాసాలు తగ్గి నా తర్వాత నువ్వే కదా ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించాలి అని ఎంత చెప్పినా కూడా అస్సలు మారడు. ఎలా మార్చాలి అనుకుంటూ ఉన్న సమయంలో తన ప్రధానమంత్రి, అంటే ముఖ్యంగా ఒక మంత్రి ఉంటాడు కదా, ఆ రాజు యొక్క మంత్రికి చెప్తాడు, ఈ ఊరు ప్రజలు మన కుమారుడు వల్ల చాలా బాధపడుతున్నారు, కాబట్టి ఈ ఊరు నుంచి రాకుమారుణ్ణి బహిష్కరించేస్తాను, వేరే ప్రదేశానికి పంపించేస్తాను, ఇదొక్కటే మార్గం. ఊరి ప్రజలు దాని వల్ల ఎంతగానో బాధపడుతూ ఉండటం నేను చూడలేకపోతున్నాను, ఇతన్ని దూరంగా పంపించే ఒక శిక్ష అనేది వేసేయాలి అని చెప్పి రాజు తన కుమారుడు గురించి ప్రధాన మంత్రికి, అక్కడ ఉండే ఒక పెద్ద మంత్రికి చెప్తాడనమాట. కానీ మంత్రి రాజు క్షేమం కోరి, రాజా ఎలాగో మీ తర్వాత ఈ రాజ్యాన్ని చేపట్టవలసింది రాకుమారుడే, ఇలాగే వదిలేస్తే ఎలా చెప్పండి, అతను ఇంకా అద్దు అదుపు లేకుండా రెచ్చిపోతాడు. కాబట్టి అతన్ని మంచి మార్గంలో పెట్టి అతని జ్ఞానోదయం అయ్యే విధంగా చెప్పాలి. అంతేకాని ఇలా దూరం పెడితే అతను ఎందుకు పనికి రాకుండా పోతాడు కదా. కాబట్టి మన ఊరి చివర ఒక ముని ఉన్నాడు. ఆ జ్ఞానికి ఏదన్నా సరే పరిష్కారమైనా సరే ఇట్టే చేసేస్తాడు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగల సామర్థ్యుడు. ఊరు జనాలు ఎవ్వరు వెళ్ళినా సరే అక్కడికే వెళ్తూ ఉంటారు, అందరి సమస్యలు తీరుస్తాడు. మనం కూడా మన రాకుమారుడి కోసం ఏదో ఒక సలహా అనేది ఆయన దగ్గర తీసుకుందాం అని చెప్తాడనమాట. సరే, మంత్రి చెప్పింది మంచి విషయమే అనిపించి సరే వెళ్దాం పదా అని చెప్పి ఆ యొక్క జ్ఞాని ముని దగ్గరికి వెళ్తారు రాజు తన మంత్రి. అప్పుడు ఆ జ్ఞాని ఏం చెప్తారంటే, కొద్ది రోజులు నా దగ్గర వదలండి అతన్ని, ఒక వారం రోజులు నా పాటు నాతో ఉండేలా చూడండి అని చెప్తాడు. అలాగే గురువుగారు అని చెప్పి వచ్చి రాజు తన కుమారుడితో చెప్తాడు, మన ఊరి చివర ఒక జ్ఞాని ఉన్నారు, అతనితో వెళ్ళి కొద్ది రోజులు నువ్వు ఉండాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. నేనెందుకు ఉండాలి అని చెప్పి చెప్తాడు. వెళ్ళి ఉండే తీరాలి, ఇది రాజ ఆజ్ఞ అని చెప్పి తన కొడుకుని గంభీరంగా కొంచెం గద్దించే చెప్తాడనమాట. సరే, ఇంకా ఇతనికి ఇంత భవనాలలో బాగా వసతిగా తిరిగి బాగా అలవాటైపోయి సరే అది బోర్ కొట్టేసి సరేలే ఇట్లాగా జ్ఞాని దగ్గర ఉన్న ఆ ఋషి ఉంటాడు కదా ఆ ముని, అటు పక్కన్న ఆ పచ్చటి పొలాలు ఇదంతా కూడా కొద్ది రోజులు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, ఇదొక సరదాగా నేను టైంపాస్గా వెళ్తాను అని చెప్పి సరే వెళ్తాను అని చెప్పి ఒప్పుకుంటాడనమాట. మొత్తానికి రాజు తన మంత్రి తీసుకెళ్ళి రాకుమారుణ్ణి ఆ ముని దగ్గర వదిలిపెడతారు. ఇక ఆ ముని తన ఆశ్రమంలోనే పడుకోవటానికి స్థలం ఇచ్చి ఉదయం లేచాక దా అని చెప్పి తీసుకెళ్తాడనమాట. అలా కొంత దూరం తీసుకెళ్ళాక ఆ చెరువు దగ్గరికి తీసుకెళ్తాడు. నార్మల్గానే ఆ ముని ఎప్పుడు ఎవరిని కూడా ఆ చెరువు దగ్గరికి వాళ్ళ హితబోధ అనేది చేస్తూ ఉంటాడు కదా. అదేవిధంగా ఈ రాకుమార్ని కూడా చెరువు గట్టు దగ్గరికి తీసుకెళ్తాడు. అలా తీసుకువెళ్ళి రా ఈ చెరువులో స్నానం చేయాలి అని చెప్పి తీసుకెళ్తాడు. ముందు ఆ ముని ఆ జ్ఞాని ముందుకు వెళ్తూ ఉంటాడు, వెనకనే ఆ రాకుమారుడు వస్తూ ఉంటాడనమాట. కొంచెం నడుము లోతు నీళ్ళల్లోకి వెళ్ళగానే ఆ ముని ఆ రాకుమారుణ్ణి నీళ్ళల్లో గట్టిగా ముంచేస్తాడు. ఒక 2-3 నిమిషాల వరకు బాగా అలాగే ముంచేస్తాడు. అతనికి ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటాడనమాట. తర్వాత 2 నిమిషాల తర్వాత కొంచెం సేపు తర్వాత బయటికి తల తీసి ఆమెను ఒడ్డును చేర్చి కొంచెం సముదాయిస్తాడు. ఇప్పుడు ఎలా ఉంది అంటాడు. నాకు ప్రాణం లేసొచ్చింది గురువుగారు, ఎందుకు ఇలా చేశారు, మిమ్మల్ని నమ్మే కదా మా నాన్నగారు ఇక్కడికి పంపించారు, నాకు ఊపిరి ఆడలేదు, అసలు ప్రాణం పోయేంతలా ఉంది అని చెప్పి తన బాధని వెల్లడిస్తాడు రాకుమారుడు. అప్పుడు ముని ఇలా చెప్తాడనమాట, నువ్వు కూడా ఈ రాజ్యంలోని ప్రజలను ఇలా హింసిస్తున్నావు, ఎంత బాధపడుతున్నారో తెలుసా? ఇలా ఊపిరి తీసుకోలేక అంతలా బాధపడుతున్నారు. నీ హింసలకు వాళ్ళు ఎంతో కష్టపడుతూ మీ తండ్రి గారికి నీ మీద ఒక ఏదైనా మాట చెప్పలేక వాళ్ళు సతమతమవుతున్నారు. ఈ పచ్చని చెట్లు ఇవన్నీ కూడా నువ్వు నరికేసి విలాస భవనాలు కట్టించి ఈ యొక్క పర్యావరణాన్ని కూడా నాశనం చేస్తున్నావు. ఇదంతా నీకు తెలియటం లేదా? ఇదే విధంగా నువ్వు ఇంతగా గిలగిలలాడేవో ఈ నీళ్ళల్లో నీ యొక్క దుర్మార్గాలను భరించలేక ప్రజలు కూడా ఇంత అవస్థపడుతున్నారు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ రాకుమారుడికి అర్థమవుతుంది, అవునా, నా విలాసాల వల్ల ప్రజలు ఇంతగా బాధపడుతున్నారా అని చెప్పి కొంచెం మార్పు, ఇంకా నేను అలాగా ఉండను, ఇక మీద నుంచి నేను అలా ఉండను, నేను మంచిగా ప్రజలతో చక్కగా నడుచుకుంటాను, మా నాన్న తర్వాత నేను రాజ్యాన్ని బాగా పరిపాలిస్తాను, నా తప్పు నేను తెలుసుకున్నాను గురువుగారు అని చెప్పి గురువుగారికి నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇలా ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళాడు రాకుమారుడు అని తెలిసిన ఊర్లు జనం కూడా చాలా సంతోషపడతారు. జ్ఞాని దగ్గరికి వెళ్ళాడు అంటేనే తప్పకుండా మార్పు ఉంటుంది, మనకి ఇంకా మంచి రోజులు వచ్చినట్టే అని అందరూ కూడా సంతోషపడతాడు, రాజుతో సహా. ఇలా ఏదైనా సరేనండి, మనుషుల్లో మనకు మంచి జరగాలి అన్నా చేయవలసింది ఏంటి అంటే మనలో మార్పు. ఎప్పుడైనా సరే మనలో మార్పు అనేది వస్తే మనకు మంచి జరిగినట్టే. ఈ చిన్న రహస్యాన్ని మనం తెలుసుకున్నామంటే మన జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది వరకు ఎలా ఉన్నా సరే ఇక మీద నుంచి మనం మార్పు చెంది మంచి మార్గంలో నడుస్తూ మంచిని తలుస్తూ మనకొచ్చిన అవకాశాల్ని దక్కించుకొని వాటిని మంచి ప్రయోజనీకరంగా చేసుకున్నామంటే మన జీవితం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం మంచిగా బ్రతికేదానికి, మంచి స్థాయికి వెళ్ళేదానికి ఎంతగానో ఆసరా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.